నన్ను వదిలేరా, ఇవి చంపేస్తారా నన్ను, నన్ను వదిలేరా.
వదలమంటే నందిని వదిలేరా, నందకిషోర్ గారిని వదిలేరా, నిన్నెందుకు వదలాలరా?
నాకేదనైతే మా నాన్న నిన్ను చంపేస్తాడు రా, నిన్ను వదలడు.
అరవరా, ఇంకా గట్టిగారు. ఈ వీడియో చూసి మీ నాన్న రావాలి, మీ అన్యాయాలని బయటికి రావాలి. అరో అరో బే. సార్, నాకు ఒక్క అరగంట టైం ఇవ్వండి సార్, వాళ్ళ దుర్మార్గాలని మీకు తెలుస్తాయి. ప్లీజ్.
తెలియాల్సింది నాకు కాదు, కోర్టుకి. నీ దగ్గర ఉన్న నందినిని కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయి, కోర్టులో ప్రవేశపెడతాం. తీసుకెళ్ళండి.
సార్ సార్ ప్లీజ్ సార్, నా మాట వినండి సార్, ప్లీజ్ సార్.
నందిని బతికే ఉందా?
ఏంటి నాన్న నువ్వు చెప్పేది?
అవునా, నందిని బతికే ఉంది, రేపు కోర్టుకు తీసుకొస్తారంట.
చచ్చిపోయిన నందిని బతకడమేంట్రా?
బతికింది. ఆ వెంకటేశ్వరరావు గారిని పట్టుకుంటే అన్ని విషయాలు బయటకు వస్తాయి.
మీరు అటు వెళ్ళండి. వెంకటేశ్వరరావు, ఈ దెబ్బలేంటి?
తేజాను జైలుకు పంపించి మీరు తప్పు చేశారు సార్.
ఏమైంది?
మీరు
ఎవరయ్యా మీరు?
ఏమండి?
ఆ నందిని ఎక్కడుందో చెప్పండి, మిమ్మల్ని వదిలేస్తా.
ఆ అమ్మాయి ఎక్కడుందో మాకు తెలియదు సార్.
తెలీదా? ఎక్కడున్నా అకౌంట్లను హ్యాక్ చేస్తారు కదా. రే, స్నేహితుడంటే మాట సాయం చేయాలి కానీ మర్డర్ చేయడానికి కాదు. నందిని ఎక్కడుందో చెప్పేయండి.
ఆ విషయాలన్నీ నిజంగా మాకు తెలియదు సార్.
నిన్నడిగినా తెలియదని అంటావు కదా?
నిజంగానే నాకు తెలీదు.
వెంకటేశ్వరరావు కూడా తెలియదని చెప్తున్నాడు, కానీ తెలుసు. ఏం వెంకటేశ్వరరావు? వెంకటేశ్వరరావు మా ప్రోగ్రామ్స్ బినామీ డీటెయిల్స్ వాడికి అందజేసి మా కాపలాగా ఉండమంటే వాడికి కోవర్టుగా మారి వాణ్ణి ధర్మపాయిని చేశాం. నందిని ఎక్కడుందో చెప్పు, లేదంటే వీళ్ళందరూ చచ్చిపోతారు.
నాకు తెలియదు సార్. చెప్పు, లేదంటే ఇలాగే అందరినీ చంపేస్తా.
వద్దు, చెప్పకండి,
నేను చెప్పేస్తా. VKR hospital, room number 105.
రే ఆకాష్, నువ్వు హాస్పిటల్కెళ్ళి దాన్ని చంపే.
నానా, సరే నానా.
విక్కీ, నువ్వు జైలుకెళ్ళి వాడిని చంపే. రేయ్, వీళ్ళందరినీ తీసుకెళ్లి గదిలో లాక్ చెయ్యండ్రా. ఈ ఉత్తమ పోలీస్ని నా చేతులతో చంపేస్తా. రేయ్, కత్తివ్వరా.
ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న అమ్మాయిని, జైల్లో ఉన్న తేజాని మీరే కాపాడి న్యాయం చేయాలి సార్.
మినిస్టర్ గారు చెప్పారని అలో చేస్తున్నా. 10 minutesలో కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేయండి.
రేయ్ ధర్మభాయ్, ఇంతకాలం నాతో ఆడుకున్నావుగా, ఇప్పటికి దొరికావు. రేపు నువ్వు కోర్టుకెళ్ళావు, నిన్ను ఇక్కడే చంపేస్తా. లేరా. రేయ్, నువ్వు ఇక్కడున్నావేంటి?
నువ్వు ఇక్కడికి వచ్చావేంటి?
వీడే పట్రా, ఎక్కడికి వెళ్ళినా తగులుకుంటున్నాడు.
తగులుకునేది తగిలించుకునేది నువ్వు, వదులుకునేది వదిలించుకునేది నేను. వాడు క్రియేట్ చేశాడు, నువ్వు కనెక్ట్ అయ్యావు.
నువ్విక్కడుంటే వాడెక్కడ్రా?
టీకి డబ్బులిచ్చావు కదా అని కృతజ్ఞతతో చెప్తున్నా. జైలు క్లీనింగ్కి వచ్చా. ధర్మరాజు ఇక్కడ 10 నిమిషాలుండు, బయటికెళ్ళి ముగ్గురిని లేపేసి వస్తానన్నాడు. ఎవరిని లేపుతావని నేను అడగను లేదు, అతను చెప్పలేదు. కానీ నిన్నెవడైనా డిస్టర్బ్ చేస్తే కాల్చి పడేయమని గన్ను నాకిచ్చాడు.
రేయ్ ధర్మరాజు, వాడెక్కడున్నాడో చెప్పు, లేదా నిన్ను చంపేస్తా.
చాలా మంది ఆత్మకథలు జీవిత కథలు రాసుకున్న పవిత్రమైన స్థలం ఇది. ఇక్కడ రక్తపాతం సృష్టించడం నాకు ఇష్టం లేదు. నా కోపం తెప్పించకుండా వెళ్ళిపోండి, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
రేయ్
రే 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 రే! తల్లి ఒళ్ళో బజ్జున్న పసిపాపని, గన్లో కామ్గా ఉన్న బుల్లెట్ ని డిస్టర్బ్ చెయ్యొద్దు. కాల్చి పడేస్తా, కళ్ళు మూసుకున్నా కాలుస్తా, క్షమించను. గన్ను బుల్లెట్లుంటే సరిపోదు, పేల్చటం కూడా తెలియాలి. పేల్దే ఇది.
ఏంటి నువ్వు చెప్పేది? వాడు జైల్లో లేడా? అయితే ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళుంటాడా? రే బాబు, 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 ఏమైందిరా? పైకిలే, ఏమైంది? ఏమైందిరా బాబుకి?
సార్, అమ్మాయి కోసం హాస్పిటల్కి వెళ్ళాం సార్.
ఏం భయపడకు, చంపేస్తాలే.
చంపకుండా పాయిజన్ ఇచ్చేశాడన్నా. బాబు అరగంట కన్నా ఎక్కువ బతకాడంట. బాబు బతకాలంటే రెమెడీ కూడా అతని దగ్గరే ఉందన్నా.
ఎక్కడ్రా వాడు?
బండిలోనే ఉన్నాడన్నా.
రే బాబు, నీకేం కావాలన్నా ఇస్తా, నా కొడుకును బతికించు. మీ అమ్మని నాన్నని అందరినీ వదిలేస్తా. విక్కీ బాయ్ పేరు మీద ఉన్న కంపెనీని అమ్మాయి పేరు మీద రాసిచ్చేస్తా.
రాసిస్తా రాసిస్తాను, లాగ్ చేయకండి సార్. అక్కడ బాబు ప్రాణం పోయేలా ఉంది, ముందు రాసియండి.
ఇప్పటికిప్పుడు దస్తావేజులు ఎక్కడ దొరుకుతాయిరా?
అవిగోండి సార్.
ఏ విక్కీ బాయ్, సంతకం పెట్టు, నా కొడుకు బతకాలి.
ఏంటి పెట్టేది? వీడికి భయపడి సంతకం పెట్టి సరెండర్ అయిపోవాలా? నా తమ్ముణ్ణి చంపినోణ్ణి చంపుతా, నీ కొడుకుని నేను బ్రతికిస్తా. రేయ్ గుణా,
అమ్మా.
రే తేజ, నా గురించి ఆలోచించుకు. అమ్మ కోసం ఆశయాన్ని వదులుకోకు.
రేయ్, మంచి అమ్మ. మీ అమ్మ పాటలు చాలా బాగా పాడుతుందంటగా. వాణ్ణి బ్రతికించకపోతే మీ అమ్మ పాటే కాదు, మాట కూడా వినలేవు.
బాబు బతికే ఉన్నాడు.
సార్ నవ్వకండి. మనమేమో సామరస్యంగా వెళ్తున్నాం, అతనేమో ఛాలెంజింగ్ గా వెళ్తున్నాడు. ఇక్కడ బాబు పల్స్ ఏమో ఆగిపోయే ట్రైన్ లా స్లోగా ఉంది సార్. అతను అక్కడ ఆపకపోతే ఇక్కడ పోతాడు.
ఆపరా విక్కీ, నా కొడుకు పోయేలా ఉన్నాడు.
వాళ్ళు కొట్టుకోవడం ఆపట్లేదు. వాళ్ళిద్దరిలో ఎవరిపైనా బాబుకే డేంజర్ సార్.
రే, నీకు దండం పెడతాను, నెగిటివ్ గా మాట్లాడుకు, నా గుండె ఆగిపోయేలా ఉంది.
అలాగే సార్, అలాగే
అరే ఏం కొడుతుండు అన్న, పోతే అడ్డ మొత్తం మనకే కదన్నా.
ఫస్ట్ పోనీ, ఆ తర్వాత ఆలోచిద్దాం.
ఆపరేంట్రా?
సార్ మెల్లగా.
ఆగు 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 ఆగు, సంతకం పెట్టాయి.
నేను సంతకం పెట్టినా పెట్టకపోయినా వాడు చంపేస్తాడు. నేను పెట్టను. నా తమ్ముడు పోయాడుగా, నీ కొడుకుని పోని, నువ్వు నేను అందరం చచ్చిపోదాం, లేదా వాణ్ణి చంపుదాం.
అందరూ కలిసి చేయడానికి ఇది సమ్మె కాదురా, చావురా. నీకొక విషయం తెలుసా? చనిపోయాడనుకున్న నీ తమ్ముడు బతికే ఉన్నాడు. నా అవుట్ హౌస్ లో ఉన్నాడు.
నిజమా? నా తమ్ముడు బ్రతికే ఉన్నాడా?
సంతకం పెడితే నీ తమ్ముడితో మాట్లాడిస్తా, ఇప్పుడే మాట్లాడిస్తా.
నా తమ్ముడితో మాట్లాడించు.
పోయిన నీ తమ్ముడేలా మాట్లాడతాడు? ఎప్పుడేం చెప్పాలో ఎవరికేం చెప్పాలో చెప్పడమే పాలిటిక్స్. ఆ విక్కీ గారిని చంపేశావుగా, నా కొడుకును బతికించు.
నందిని చెప్తే బతికిస్తా.
నువ్వు పెట్టే డిష్లకి అతను కాదు కదా, ఇతను పోయేలా ఉన్నాడు. Sorry sir.
ఆ అమ్మాయి ఎక్కడుందో నిజంగా నాకు తెలీదు. ఆ వెంకటేశ్వరరావు ఒక్కడికే తెలుసు.
వెంకటేశ్వరరావుని చంపించేశారుగా.
అన్నీ గుర్తు చేయకురా సైకో సెక్రటరీ. అమ్మా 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 నందిని, నా కొడుకును బతికించమని చెప్పు. వాడేదో తప్పు చేశాడు, పెద్ద మనసుతో క్షమించు. వాడు బతికితే సీఎం అవుతాడు. నిన్ను డిప్యూటీ సీఎంని చేస్తా. అంగరంగ వైభవంగా మీ పెళ్లి చేస్తా. నిన్ను నా ఇంటి కోడల్ని చేసుకుంటా. చెప్పమ్మా. ఆహాహా, చెప్పిందిగా భర్తను బతికించమని. రెమెడీ ఇవ్వు.
ఆ అమ్మాయి చెప్పింది అది కాదురా. రేప్ చేసినోడల్లా తాళి కట్టేస్తే భారతదేశంలో ఏ అమ్మాయికి భద్రత ఉండదు, ఈ దుర్మార్గుడిని చంపేయన్నా అంది.
బాబు బాబు, రే బతికిస్తానని చెప్పి చంపేశావేంట్రా?
మాట్లాడదామని పిలిచి మీరు చంపలా, ఇది అంతే.
వదలకు. ఇలాంటోళ్ళను వదిలేస్తే మంచనేది మనిషిలోనే కాదు, మాటల్లో కూడా లేకుండా పోతుంది.
సార్, కొందరు పైకి పోయారు, కొందరు పారిపోయారు. మరి నా పరిస్థితి ఏంటి సార్?
హోమ్ మినిస్టర్, హోమ్ కొడుకు విక్కీభాయ్ ఆస్తి తగాదల్లో ఒకరినొకరు కాల్చుకుని చనిపోయారని నువ్వే చెప్పాలి. తేజ తప్పు చేసేవాడికి భయం ఉండాలి, జనాల్లో ధైర్యం ఉండాలి.
సార్,
ధర్మాబాయ్ అనే పేరు బ్రతికించి ఉంచు.
తప్పకుండా సార్. నానా మీకేం కాదు, భయపడకండి, రండి హాస్పిటల్కి వెళ్దాం.